కేరళ వాడిని మీరు కర్రీ అని చెప్తే ఎవరైనా ఊరుకుంటాడా? కేరళ వాడు అస్సలు ఊరుకోడు. ఏం చేస్తాడు? మోహిని దెయ్యం పట్టినట్టుగా, ఏం పట్టినట్టుగా? మోహిని దెయ్యం పట్టినట్టుగా కుడి చేత్తో కత్తి పట్టుకొని ఓపెన్గా తిప్పి తిప్పి చంపి కొడతాడు. ఓకే, నేను ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను. కేరళ వాడిని కర్రోడా అని అడిగితే ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోడు. మోహిని దెయ్యం పట్టినట్టుగా కుడి చేత్తో కత్తి పట్టుకొని ఓపెన్గా తిప్పి తిప్పి చంపేస్తాడు. Clear? Hello friends, once again welcome back to G K Guruji Telugu YouTube channel. Friends, ఈ సిరీస్లో మనం ఈరోజు కేరళకు సంబంధించిన ఫేమస్ ఫోక్ డ్యాన్స్ ఫామ్స్ని సింపుల్ లాజిక్తో గుర్తుపెట్టుకున్నాం. లాజిక్ నేను ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు పేర్లు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటి? కథకళి, మోహిని నాట్యం, కుడియటం, తిరువతిర కాళి, తెయ్యం, ఒప్పన, చవితు నాటకం, చవితు నాటకం. నేను ట్రిక్ ఏం చెప్పాను ఫ్రెండ్స్? కేరళ వాడిని అన్నాను కదా స్టార్టింగ్లో. కేరళ వాడిని అనగానే మీకు కేరళ అని గుర్తుకొస్తుంది. కర్రీ అంటే ఏం చేస్తారు? మోహిని దెయ్యం పట్టినట్టుగా అన్నాను నేను. మోహిని దెయ్యం అనగానే మీకు మోహిని నాట్యం, దెయ్యం అనగానే మీకు తెయ్యం, కుడి చేత్తో కత్తి పట్టుకొని, కుడి చేత్తో అనగానే మీకు కుడియటం, కత్తి అనగానే కథకళి, పట్టుకొని తిప్పి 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 అనగానే మీకు తిరువతిర్ కాళి, తిరువతిర్ కాళి అని గుర్తుకొస్తుంది. ఓపెన్గా అనగానే మీకు ఒప్పెన గుర్తుకొస్తుంది. చంపేశారు, చంపుతాడు, చవితు నాటకం. చూడండి, చవితిలో చంపేశారు అని కదా, చవితు చవితు ఇలా మీరు ఈజీ కోరిలేట్ చేసి ఈ famous folk dance forms of కేరళని ఈ సింపుల్ లాజిక్ చిన్న స్టోరీతో మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, నా విన్నపం ఏంటంటే, వీడియోస్ చూస్తున్నారు, లైక్ లేదు, కమెంట్ లేదు, సబ్స్క్రైబ్ లేదు, ఏమీ లేదు, డిస్లైక్ కూడా లేదు. ఏదో ఒకటి స్పందించండి ప్లీజ్. రెస్పాండ్ రెస్పాండ్ చేస్తే ఇంకా వీడియో చేయాలని నాకు ఇంకా ఆగ్రహం కలుగుతుంది. I will be very happy to know your responses, know your comments. Thank you. నచ్చితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్. జై హింద్.